అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఓ వ్యాపారి వినూత్న ఆలోచన అతని జీవితాన్నే మార్చేసింది. ఎక్కడో తెలంగాణ నిజామాబాద్కు చెందిన ఒక మారుమూల ప్రాంతానికి చెందిన ఒక వ్యాపారి తన ఆటోలో 1 లక్ష రూపాయలు వెచ్చించి పసుపు ప్రాసెసింగ్ మిషన్ ఏర్పాటు చేసుకొని, అది అతను ఎక్కడో అంటే ఇక్కడ మారుమూల పల్లెలకు తిరిగి కస్టమర్లకు నాణ్యమైన పసుపును అందిస్తున్నాడు. మండ పసుపు కొనుగోలు చేసి కస్టమర్ల ముందే జిన్ను ఆడించి వాళ్లకు నాణ్యమైన మరియు మేలి రకమైన పసుపును అందిస్తున్నారు. మీరు పైన వీడియోలో చూడొచ్చు, అతను ఏ విధంగా ప్రాసెసింగ్ చేసి కస్టమర్ల ముందే పసుపు ఆడిచ్చి ఇస్తున్నాడు. మామూలుగా మనం పసుపు ప్యాకెట్లు ఆ విధంగా కొంటాం, అది ఎంతవరకు నాణ్యత ఉంటుందో తెలియదు. కానీ ఇక్కడ చూస్తే మన కస్టమర్ల ముందే పసుపు ఆడిచ్చి ఇస్తున్నాడు. అందుకోసం ప్రజలందరూ, కస్టమర్లు బాగా అతని వద్ద కొనుగోలు చేస్తున్నారు. కిలో 300 రూపాయల లెక్క అతను అమ్ముతున్నాడు. ఈ విధమైన ఆలోచనతో ముందుకు సాగితే వ్యాపారస్తులు ఎవరైనా మంచి విజయం సాధిస్తారన్న దానికి ఈ వ్యాపారి ఒక ఉదాహరణ. చెప్పు, చెప్పు.
ఆ?
చెప్పు, నువ్వు చెప్పొద్దులే, ఊకే కిలో ఎంత తీసుకుంటున్నారో అది చెప్పు.
కిలో 300కు తీసుకుంటున్నాము. పంట మండ పసుపును పట్టించి ఇక్కడ బండి దగ్గర పబ్లిక్ పట్టించి ఇన్ని కిలో 300 తీసుకుంటున్నాము. ఇది మేము నిజామాబాద్ నుండి తెప్పిస్తాము ఈ పసుపు, మండ పసుపు.
అంటే
మామూలు కలర్ తక్కువ వస్తుంది. ఇది మా మండ పసుపు కలర్ ఎక్కువ వస్తుంది. ఇట్లా క్వాలిటీ బాగుంటుంది, క్వాలిటీ గారు బాగుంటుంది, మంచిగా ఉంటుంది తినాలని కూడా. ఇది పిల్లలు కానీ పాలలో తాగినా కానీ కూడా చాలా మంచిది.
అంటే అంగట్ల పసుపుకు దీనికి ఏం తేడా?
తేడా అంగట్లకు దానికి తేడా ఉంటుంది. అంగట్ల అట్లా ఏం కలుపుతారో మనకు తెలియదు. అది ఎక్కడ తయారవుతుందో మనకు తెలియదు. అంటే ఏమేం కలుపుతారో ఎవరికి తెలియదు. అలా ఏం కలర్ ఉంటుందా, కెమికల్ ఉంటుందా, మనకు తెలుస్తుందా అట్లా?
ఇట్లా ట్రాక్టర్ దీనికి సెట్ చేయాలన్న ఆలోచన ఎట్లా వచ్చింది మీకు?
దీనికి ఆలోచన అంటే మనం ఫిట్ చేసాం. నిజామాబాద్ సైడ్ ఇట్లే అమ్ముతారు తిరిగి.
ఇట్లా తయారు చేసి కిలో ఎంత అమ్ముతున్నావు? కిలో ఎంత తీసుకుంటున్నావో అట్లా?
సోషల్ మీడియాలో పెడతా అంటున్నారు. 100 బండ్లు దిగుతాయి ఈడ.
ఉల్లిగడ్డలు మార్కెట్లో పోతే కేజీ 5 రూపాయలు, 6 రూపాయలు. వాడేం చేసినాడు, 10 కేజీలకి 150 రూపాయలు పెట్టి ప్యాకెట్ పెట్టి అమ్ముతున్నాడు.